Babu ready Babu. Cut camera. Action.
Hey hello. ఎట్లా అనిపిస్తుంది పెద్దమ్మ సంఘీ టెంపుల్?
సూపర్ ఉంది నాకు. అసలు ఇంకోసారి రావాలనిపిస్తుంది, ఇంకోసారి చూడాలనిపిస్తుంది. 10 సార్లు చూసినా కోరిక తీరదు. అది బాగుంది.
ఇప్పుడైతే కోహెడలో ఉన్న.
అసలు అయితే మా పెద్దమ్మాయి గుట్ట ఎక్కదనుకున్నా, ఎక్కి మరీ స్టిల్స్ ఇస్తుంది. సో షాక్ నేను.
తన పేరే శివగామంట.
అగో ఇప్పుడు వెళ్తున్నారు కదా, తను మా మమ్మీ. డేర్ చూడు ఎట్లా పోతుందో.
ఇట్లా దిగుతాను. ఏం భయం దా.
ఈయన్ని నమ్ముకుని ఇక్కడ దాకా వచ్చానా? వీడికి ఎవడన్నా ఉద్యోగం ఇస్తే బాగుండు.
పెద్దమ్మ, కోహెడ గుట్ట ఎట్లుంది హనుమాన్ది?
చాలా బాగుంది నాన్న.
అసలు మా పెద్దమ్మ అసలు ఈ ప్లేస్లోకి రాదు, గుట్ట ఎక్కదు, ఎక్కింది.
మళ్ళీ రావాలి. అది దేవుడు రమ్మంటే వచ్చి ఎక్కేసా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై హనుమాన్. వెనక దాచుకునేందుకు దా.
అమ్మయ్య, దొరికాడు. వీడు మిస్ అయిపోయాడని టెన్షన్ పడ్డాను.
ముంగట్రా. ఎట్లా అనిపిస్తుంది అమ్మా మీ అక్కతో నీ ట్రిప్?
ఎంజాయ్ ఉంది, చాలా మంచిగా ఉంది.
మీ అక్క అసలు ఎక్కుతా ఇలాంటి గుట్టలు?
First time.
First time కదా?
చాలా ఫస్ట్ టైం.
ఎట్లా అనిపిస్తుంది?
అదృష్టం చాలా మంచిగా ఉంది. మళ్ళీ మళ్ళీ రావాలి, మళ్ళీ మళ్ళీ చూడాలి, మళ్ళీ మళ్ళీ ఎక్కాలి. ఆరోగ్యం అంతా మంచిగా ఉండాలి.
ఏంటయ్యా, ఎందుకు ఇంత ఎమోషనల్?
చలో రైట్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.